ఓకే, ఈ రోజు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచంలోకి ఆ, కొంచెం లోతుగా వెళ్దాం అనుకుంటున్నాను.
యా, మంచి టాపిక్.
ఇది ఎలా మొదలైంది, ఇప్పుడు ఎక్కడుంది, ముఖ్యంగా ఈ జనరేటివ్ ఏఐ హడావిడి ఏంటి, అదంతా మన పని చేసే విధానాన్ని ఎలా మారుస్తుందో చూద్దాం.
తప్పకుండా. మన లక్ష్యమేంటంటే ఈ మొత్తం AI Ecosystem గురించి ఒక బర్డ్స్ ఐ వ్యూ, అంటే ఒక స్థూలమైన అవగాహన ఇవ్వడం.
కరెక్ట్. ఇది ఇంజనీర్లకు, ప్రోడక్ట్ మేనేజర్లకు, ఫౌండర్లకు.
ఆ లేదంటే సింపుల్గా ఏఐ గురించి తెలుసుకోవాలనుకునే వాళ్లకు కూడా ఉపయోగపడుతుంది.
అవును, ఎందుకంటే ఇప్పుడు ప్రోడక్ట్స్, ప్రాసెసెస్, చివరికి జాబ్ రిక్వైర్మెంట్స్ కూడా మారిపోతున్నాయి కదా.
నిజమే. ఒకప్పుడు మనం మ్, రోజు వాడే స్టాక్ ఓవర్ఫ్లో గానీ, ఫోటోషాప్ గానీ, లేదా గ్రామర్లీ గానీ.
యా, వాటి ప్లేస్లో కొత్త ఏఐ టూల్స్ వచ్చేస్తున్నాయి.
కరెక్ట్. ఇది జస్ట్ టూల్స్ మారడం కాదు, అసలు స్కిల్ సెట్టే మారుతోంది అని నా ఫీలింగ్.
అంటే ఇంతకుముందు ఎలా చేయాలో తెలియాలి, ఇప్పుడు ఏం కావాలో క్లియర్గా చెప్పగలగాలి, ప్రాంప్టింగ్ లాంటివి.
ఎగ్జాక్ట్లీ. సో ఈ మార్పు ఎలా వచ్చిందో చూస్తే ఆ, ఈ మొత్తం ప్రయాణం యంత్రాలు ఆలోచించగలవా అనే ఒక ప్రశ్నతో మొదలైంది.
ఆ ఆలన్ ట్యూరింగ్ లాంటి వాళ్ళు అప్పట్లో.
అవును, వాళ్ళు దీని గురించి ఆలోచించారు. మొదట్లో చాలా సింపుల్గా రూల్ బేస్డ్ సిస్టమ్స్ ఉండేవి.
అంటే if this then that లాగా.
యా, బేసిక్గా అంతే. సింపుల్ రూల్స్ ఇచ్చి ప్యాటర్న్స్ గుర్తించడం, సున్నా లేదా ఒకటి గుర్తించడం లాంటివి.
ఓకే.
కానీ విషయం కాంప్లెక్స్ అయ్యే కొద్దీ, అంటే ఒక ఫేస్ రికగ్నైజ్ చెయ్యాలన్నా ఇన్ని రూల్స్ అని రాస్తాం?
కష్టం కదా.
యా, అందుకే అవి ఫెయిల్ అయ్యాయి. ఆ తర్వాత వచ్చింది ట్రెడిషనల్ మెషీన్ లెర్నింగ్.
ఇది కొంచెం మ్యాథ్స్ బేస్డ్ అనుకుంటా.
అవును, ఇది రూల్స్ మీద కాకుండా డేటాలోని ప్యాటర్న్స్ని స్టాటిస్టికల్ మెథడ్స్లో గుర్తిస్తోంది. క్లస్టరింగ్, లీనియర్ రిగ్రెషన్ లాంటివి.
ఓకే. తర్వాత రీఇన్ఫోర్స్మెంట్ లెర్నింగ్ కూడా ఉంది కదా?
గేమ్ క్యారెక్టర్ అనుకోండి, అది చేసే పనులకు రివార్డ్స్ లేదా పనిష్మెంట్స్ వస్తాయి.
అంటే ట్రయల్ అండ్ ఎర్రర్ లాగా.
యా, దాని ద్వారా నేర్చుకుంటుంది. మారియో గేమ్లో మష్రూమ్ తింటే పెరగడం లేదా వేడి పెనం ముట్టుకుంటే చెయ్యి కాలుతుందని పిల్లలు నేర్చుకోవడం లాంటిది.
ఇంట్రెస్టింగ్. కానీ రియల్ వరల్డ్ ఇంకా కాంప్లెక్స్ కదా?
చాలా కాంప్లెక్స్. దాన్ని అర్థం చేసుకోవడానికి న్యూరల్ నెట్వర్క్స్ వచ్చాయి.
ఇవి మన బ్రెయిన్లోని న్యూరాన్ల ఇన్స్పిరేషనా?
అవును, కాన్సెప్ట్ అటువంటిదే. కానీ ఇవి బేసిక్గా పెద్ద పెద్ద మ్యాథమెటికల్ ఈక్వేషన్స్ నెట్వర్క్ అన్నమాట.
ఓకే, మరి వీటిని ట్రైన్ చేయడం కష్టమేమో?
మొదట్లో చాలా కష్టం, చాలా స్లోగా ఉండేది. కానీ రెండు కీలకమైన విషయాలు దీన్ని మార్చాయి. ఒకటి బ్యాక్ ప్రాపగేషన్.
అంటే తప్పు చేస్తే వెనక్కెళ్ళి నేర్చుకోవడమా?
యా, సింపుల్గా చెప్పాలంటే అంతే. ఎర్రర్స్ని బట్టి మోడల్ని అడ్జస్ట్ చేసుకోవడం. రెండోది సుమారు ట్వంటీ ట్వెల్వ్ తర్వాత జీపీయూస్ వాడకం.
గ్రాఫిక్స్ కార్డ్స్, గేమ్స్ ఆడేవి.
అవే. అవి ప్యారలల్ ప్రాసెసింగ్లో చాలా ఫాస్ట్. దానివల్ల ఈ న్యూరల్ నెట్వర్క్ ట్రైనింగ్ టైం డ్రాస్టిక్గా తగ్గింది.
అప్పుడు స్పీడ్ పెరిగింది.
యా, చాలా పెరిగింది. ఆ తర్వాత వేరువేరు పనుల కోసం వేరువేరు న్యూరల్ నెట్వర్క్ ఆర్కిటెక్చర్స్ వచ్చాయి.
టెక్స్ట్ కోసం వేరే, ఇమేజెస్ కోసం వేరేలాగా.
కరెక్ట్.
టెక్స్ట్ లాంటి సీక్వెన్షియల్ డేటా కోసం మొదట ఆర్ఎన్ఎన్స్ వాడేవాళ్ళు. కానీ వాటికి లాంగ్ డిపెండెన్సీస్ ప్రాబ్లం ఉండేది, ట్రైనింగ్ కూడా స్లో.
తర్వాత ఎల్ఎస్టిఎంస్ వచ్చాయనుకుంటా.
అవును, అవి కొంచెం బెటర్. కానీ అసలు విప్లవం ట్వంటీ సెవెంటీన్లో ట్రాన్స్ఫార్మర్స్తో వచ్చింది.
ఆ దీని గురించే ఇప్పుడు అందరూ మాట్లాడుకునేది. చాట్ జీపీటీ వెనక కూడా ఇదేనా?
ఎగ్జాక్ట్లీ. వీటి స్పెషాలిటీ ఏంటంటే ఇవి అటెన్షన్ అనే మెకానిజం వాడతాయి.
అటెన్షన్ అంటే?
సింపుల్గా ఒక వాక్యం ప్రాసెస్ చేసేటప్పుడు ఏ పదాలు ఎక్కువ ఇంపార్టెంటో, ఏవి దేనికి రిలేటెడో ఈ మెకానిజం గుర్తిస్తుంది. వాటికి ఎక్కువ వెయిట్ ఇస్తుంది.
ఓ ఓకే.
దానివల్ల చాలా పెద్ద మొత్తంలో టెక్స్ట్ డేటాని ఎఫిషియెంట్గా ప్రాసెస్ చేయగలవు. ట్రైనింగ్ కూడా ప్యారలల్గా ఫాస్ట్గా చెయ్యొచ్చు.
ఇక్కడ జనరేటివ్ ఏఐ పిక్చర్లోకి వచ్చింది.
కరెక్ట్. ఇది పాత ఏఐ లాగా క్లాసిఫై చేయడం, ప్రిడిక్ట్ చేయడం మాత్రమే కాదు, కొత్త కంటెంట్ని జనరేట్ చేయగలదు. టెక్స్ట్, ఇమేజెస్, కోడ్, మ్యూజిక్ కూడా.
Mid journey, stable diffusion, G P T four ఇవన్నీ జనరేటివ్ మోడల్సే.
అవును, ఇవన్నీ ట్రాన్స్ఫార్మర్స్ లేదా వాటి ఇన్స్పిరేషన్తో వచ్చిన డిఫ్యూషన్ మోడల్స్ మీదే బేస్ అయి ఉన్నాయి.
ఇందాక మనం అనుకున్నట్టు ఇవి స్టాక్ ఓవర్ఫ్లో, ఫోటోషాప్ లాంటి వాటిని రీప్లేస్ చేస్తున్నాయి.
యా, ఫోటోషాప్లో ఇప్పుడు జనరేటివ్ ఫిల్ ఉంది. సింపుల్గా ప్రాంప్ట్ ఇస్తే చాలు.
కోడింగ్ కోసం గిట్హబ్ కో పైలట్ లాంటివి.
కరెక్ట్. పనిచేసే విధానమే మారిపోతోంది.
సరే, ఇంతకీ ఈ చాట్ జీపీటీ లాంటి లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్, ఎల్ఎల్ఎంస్ టెక్నికల్గా ఎలా పనిచేస్తాయో కొంచెం సింపుల్గా చెప్తారా? అంటే మనం టైప్ చేసే టెక్స్ట్ని అది ఎలా అర్థం చేసుకుంటుంది?
షూర్. ఇవి మ్యాథ్స్ బేస్డ్ కదా, సో ఫస్ట్ మనం ఇచ్చే టెక్స్ట్ని, అంటే వర్డ్స్ని నంబర్స్గా మార్చాలి.
ఓకే.
మొదటి స్టెప్ టోకనైజేషన్. మనం ఇచ్చిన సెంటెన్స్ని చిన్న చిన్న ముక్కలుగా, అంటే టోకన్స్గా విడగొడతారు.
ఉదాహరణకి?
"హే, how are you" ఉందనుకోండి, దాన్ని "hey comma how are you డాట్గా విడగొట్టొచ్చు. Open AI వెబ్సైట్లో వాళ్ళ టోకనైజర్ ఎలా పనిచేస్తుందో చూడొచ్చు కూడా.
అంటే మనం ఎల్ఎల్ఎం వాడినప్పుడు బిల్లింగ్ కూడా ఈ టోకెన్స్ బేసిస్ పైన?
అవును, ఎక్కువగా టోకెన్ కౌంట్ మీదే ఛార్జ్ చేస్తారు.
సరే, టోకెన్స్గా విడగొట్టాక?
Next step embeddings. ప్రతి టోకన్ని ఒక పెద్ద నంబర్ల వెక్టర్గా, అంటే ఒక మల్టీ డైమెన్షనల్ స్పేస్లో ఒక పాయింట్గా మారుస్తారు. ఇదే ఎంబెడింగ్.
ఓకే, దీనివల్ల ఉపయోగం?
ఒకే అర్థమున్న పదాలు లేదా ఒకే కాంటెక్స్ట్లో వాడిన టోకన్స్ ఈ స్పేస్లో దగ్గర దగ్గరగా ఉంటాయి.
ఆ, ఇంట్రెస్టింగ్. అంటే బ్యాంక్ అనే పదం నది ఒడ్డుకొకలా, డబ్బుల బ్యాంక్కి ఇంకోలా ఎంబెడ్ అవుతుందా?
ఎగ్జాక్ట్లీ. కాంటెక్స్ని బట్టి దాని వెక్టర్, అంటే దాని ఎంబెడింగ్ మారుతుంది.
Got it. ఆ తర్వాత ప్రిడిక్షన్ ఎలా జరుగుతుంది?
మనమిచ్చిన టోకెన్స్ ఎంబెడింగ్స్ని బట్టి ఆ ట్రాన్స్ఫార్మర్ మోడల్, ముఖ్యంగా ఆ అటెన్షన్ మెకానిజం వాడి, నెక్స్ట్ టోకెన్ ఏది రావడానికి ఎక్కువ ప్రాబబిలిటీ ఉందో ప్రిడిక్ట్ చేస్తుంది.
ప్రాబబిలిటీ బేస్డా?
అవును.
ఏ టోకెన్ వస్తే ఆ సీక్వెన్స్ అత్యంత సహజంగా, సందర్భోచితంగా ఉంటుందో చూసి హయ్యెస్ట్ ప్రాబబిలిటీ ఉన్న టోకెన్ని సెలెక్ట్ చేసి జనరేట్ చేస్తుంది.
వావ్!
అలా ఒక్కో టోకెన్ జనరేట్ చేస్తూ వర్డ్ బై వర్డ్ మనకు కావలసిన రెస్పాన్స్ లేదా కంటెంట్ వస్తుంది.
అద్భుతం. అంటే సింపుల్ if else రూల్స్తో మొదలైన జర్నీ ఇప్పుడిలా క్రియేటివ్ కంటెంట్ జనరేట్ చేసే స్థాయికొచ్చింది.
నిజంగా ఇదొక ఫ్యాసినేటింగ్ జర్నీ. ఇది కేవలం టెక్నాలజీని, యాప్స్ని మార్చడమే కాదు.
మన క్రియేటివిటీని, మనం ఆలోచించే విధానాన్ని కూడా మారుస్తోంది కదా?
డెఫినెట్గా. అందుకే ఈ ఫీల్డ్ చాలా వేగంగా ఇవాల్వ్ అవుతుంది. సో కంటిన్యూస్గా లెర్న్ చేస్తూ ఉండటం, అప్డేటెడ్గా ఉండటం చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు.
ఈ డీప్ అనాలిసిస్కి టైం ఇచ్చినందుకు చాలా thanks.
Thank you. ముగించే ముందు ఒక్క చిన్న థాట్.
చెప్పండి.
ఈ ఏఐ టూల్స్ మనలో క్రియేటివిటీని నిజంగా పెంచుతున్నాయా, లేకపోతే మనల్ని కేవలం మంచి ప్రాంప్ట్స్ ఇచ్చేవాళ్లుగా మారుస్తున్నాయా?
హ్మ్, ఆలోచించాల్సిన విషయం.